హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా మొగలై ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచి ఫ్లేవర్బుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది అన్నం, చపాతీ, అలాగే జీరా రైస్, బటర్ నాన్ అండ్ అలాగే పుల్కాలోకి సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ మొగలై ఎగ్ కర్రీని ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుందని మీరే అంటారు. మరి ఈ మొగలై ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామా? కర్రీ కోసం బాయిల్ చేసిన ఎగ్స్ని తీసుకోండి, ఘాట్లు పెట్టుకొని ఉంచుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే బాయిల్ చేసిన ఎగ్స్ని వేసుకొని పైన ఉన్న లేయర్ అనేది బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ ఎగ్స్ని వేయించేసుకోండి. చూసారా, వన్ ఆర్ టూ మినిట్స్ వరకు ఎగ్స్ని వేయించేసుకుంటే మనకి ఇలా వస్తాయన్నమాట. ఇలా వచ్చిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ పక్కన పెట్టిన తర్వాత ఒక కప్పు వరకు మనం ఆనియన్స్ని తీసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా వేయించేసుకోండి. మీడియం సైజ్ అయితే రెండు, అలాగే పెద్ద సైజ్ అయితే ఒకటి. అలాగే పచ్చిమిర్చిని పది పన్నెండు వరకు తీసుకోండి, కారానికి తగ్గట్టు వేస్తున్నాను ఇక్కడ. అలాగే వన్ ఇంచి అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఐదు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బల వరకు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం మెత్తపడితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఇలా వేయించుకున్న దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి దోరగా వేయించేసేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడంతా కొత్తిమీరని తీసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేయండి. అలాగే దీంట్లోకి అరకప్పు వరకు పెరుగును కూడా తీసుకోండి. పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలన్నమాట. అరకప్పు వరకు పెరుగును తీసుకోండి. మిక్సీ జారు తిరగడం కోసం ఇక్కడ నేను టూ త్రీ స్పూన్స్ వరకు కొద్దిగా వాటర్ని వేస్తున్నాను. వీటన్నిటిని ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇలా ఉండాలి పేస్ట్. అదే ప్యాన్లోని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. అలాగే మసాలా దినుసులు, అలాగే ఇలాచీ, అలాగే చెక్క, జీరా, స్టార్ పువ్వు, అలాగే ఒక బీ లీఫ్ కూడా వేసి చక్కగా దోరగా వేయించేసేయండి. ఇలా వేగిన దాంట్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేయాలి. ఇప్పుడు ఈ పేస్ట్లో నుంచి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఈ పేస్ట్ అయితే మనం బాయిల్ చేసుకోవాలి. దగ్గర పడేంత వరకు ఈ గ్రేవీని బాగా దగ్గర పడనివ్వాలన్నమాట.
కొంచెం మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొంచెం కొద్దిగా మిక్సీ కడిగిన నీళ్ళు వేస్తున్నాను. అలాగే చూసుకొని వేసుకోండి వాటర్ అనేది, మరీ పలచబడిపోతే గ్రేవీ అనేది అంత బాగోదన్నమాట. కొంచెం దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి గ్రేవీ మొత్తం కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ టేస్ట్ అడ్జస్ట్ కోసం ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు సరిపోతుందండి. మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగంత కొరియాండర్ పౌడర్, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్, బ్లా బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే దీంట్లోకి జీరా పౌడర్, వీటన్నిటిని వేసి ఇక్కడ మీరు కలుపుకోవాలి. మీరు కారం పచ్చికారం సరిపోకపోతే కొంచెం చిల్లీ పౌడర్ని వేసుకున్నా పర్వాలేదన్నమాట. వీటన్నింటినీ మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి బాగా. అడుగంటు ఛాన్స్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ వేసిన తర్వాత ఎగ్స్కి బాగా పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ అయినా సరే ఎగ్ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మనం వేసిన మసాలాలు అలాగే జ్యూస్ అంతా కూడా ఎగ్స్లోకి వెళ్ళి మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత గుడ్ల మీద కొంచెం జ్యూస్ అంతా బాగా పట్టేలాగా ఇలా పోసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఎగ్ కూడా బాగా ఈ గ్రేవీని పీల్చుకొని మంచి అరోమా ఉంటుందన్నమాట. ఈ టైంలో మీరు ఫ్రై చేసిన జీడిపప్పుని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే డ్రై కస్తూరి మేతి ఇక్కడ నేను లీవ్సే తీసుకున్నానండి. ఇలా కొద్దిగా వేసేసి ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేస్తే మొగలై ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి గ్రేవీ అనేది తిక్కుగా అయిపోయి అంత బాగోదన్నమాట. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకుంటే మనం వేసిన మసాలాలు ఎగ్కి బాగా పట్టి గ్రేవీ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. అంతే, చాలా సింపుల్ కదా. పచ్చిమిర్చితో ఈ మొగలై ఎగ్ కర్రీని ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా పదే పదిసార్లు ఇలాగే చేసుకుంటారనమాట. అంత బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా, రోటీ సూపర్ కాంబినేషన్ అనమాట. నాకైతే చాలా చాలా నచ్చింది. మంచి అరోమాతో మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.